Mangalagiri Gandalayapeta anganwadi కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ICDS project CDPO Saritha, Indiranagar UPHC medical officer P Anusha, anganwadi కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజు నుంచి కూడా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వీక్ అంతా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ప్రెగ్నెంట్ విమెన్కి, లాక్టేటింగ్ మదర్స్ అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు కూడా వారి పాత్ర ఏంటి, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ లాక్టేటింగ్ మదర్ కానీ ఆ బ్రెస్ట్ ఫీడ్ చేయాలి అని అంటే తనతో పాటు తన కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది. కాబట్టి వారి రోల్ ఏంటనేది కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో మేము మా అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ప్రతి సెంటర్లో ఉన్నటువంటి బెనిఫిషరీస్ అందరికీ కూడా తీసుకువెళ్ళాలని మేము భావిస్తున్నాం దీని ద్వారా. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ప్రతిసారి మనం తల్లిపాల వారోత్సవాల్లో తల్లిపాల వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు, బిడ్డకి ఎట్లాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది మాత్రమే చెప్పటం కాకుండా ఈసారి క్యాంపెయిన్లో ఖచ్చితంగా ఏంటంటే తల్లిపాలు ఇవ్వటం వల్ల తల్లికి ఏ విధమైనటువంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి, ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఎలా ఆగుతుంది, రెండోది తన బాడీ ఏ విధంగా రికవరీ అవుతుంది అనే దాని గురించి కూడా మేము అవేర్నెస్ చేయాలనుకుంటున్నాము. తర్వాత ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఐసిడిఎస్ నుంచి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ద్వారా ఐసిపిఎస్లో ఊయలా కార్యక్రమం ఒకటి ఉందండి. అదేంటంటే మనకి అన్వాంటెడ్ చైల్డ్ని ఎక్కడంటే అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. వద్దు అనుకున్న అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ ఏదైనా ఉన్నా, ఆ బిడ్డ ఏదన్నా మాకు ఆడపిల్ల పుట్టినప్పుడు ఎక్కడంటే రోడ్ల దగ్గర చెత్తబుట్టల్లో ఇట్లా వదిలేసి వెళ్తున్నారు. సో అలా వదిలిపెట్టి వెళ్లకుండా బస్ స్టాండ్స్ దగ్గర, రైల్వే స్టేషన్స్లో మా ఇంటిగ్రేటెడ్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ వాళ్ళు క్రాడల్ బేబీ అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశారు. సో ఎవరైనా వద్దు అనుకుంటే, బేబీ వద్దు అనుకుంటే దయచేసి ఎక్కడా వదిలి వెళ్ళొద్దు, ఇలాంటి సౌకర్యం ఒకటి ఉంది, ఆ ఉయ్యల్లో బిడ్డను వదిలి పెట్టి వెళ్ళాల్సింది ఒకటి రిక్వెస్ట్, ఏది వద్దు అనుకున్న వాళ్ళకి. అదే కాకుండా ఇది మీకు అవగాహన లేనప్పుడు రెండోది గుంటూరులో మనకి శిశుగృహ అని ఒకటి ఉంది. సో అక్కడికి వెళ్ళి మనం బేబీని హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. సో ఇది మెయిన్గా కాన్సెప్ట్ మా అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా మేము చెప్పున్నాము. ఇది ముఖ్యంగా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అంశము.
సో ఈ తల్లిపాల వారోత్సవాలని మేము ఈ విధంగా వాడాలి అంటే ఈ విధంగా ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాం.
ఇవాళ మనం గండాలపేట అంగన్వాడీ సెంటర్లో మన సిడిపిఓ మేడం ఆధ్వర్యంలో ఇక్కడ తల్లిపాల వారోత్సవాలు ప్రథమ రోజు స్టార్ట్ అనమాట. ఇవాళ 1వ తారీఖు నుంచి 7 రోజులు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు బిడ్డ పుట్టిన ఒక గంట లోపల తల్లి పాలు ఇవ్వడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. దానిలో చాలా యాంటీబాడీస్ ఉంటాయి. సో దీనివల్ల బిడ్డలకి ఇమ్యూనిటీ వస్తుంది. అండ్ చెప్పాలంటే దాన్ని మొదటి టీకా అంటాం మనం, అది మీ అందరికి కూడా తెలుసు. అండ్ దీంతో పాటు ఏమవుతుందంటే తల్లి యొక్క ప్రయోజనాలు బిడ్డకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటే తల్లికి ఆ బాండ్ అనేది బిడ్డతో ఆ బంధం అనేది బలపడుతుంది. దాంతోపాటు మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట, బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అండ్ తల్లి పాలు తాగేటప్పుడు ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే కొంచెం మెంటల్గా పీస్ఫుల్గా ఉంటుంది మదరు, ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది. దీంతోపాటు బేబీ గ్రోత్కి సహకరిస్తుంది. తర్వాత ఫ్యూచర్లో ఇన్ఫెక్షన్స్ ఏం రాకుండా ఇవన్నీ కూడా కాపాడుతుంది అనమాట. జ్ఞాపక శక్తి పెరగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ప్రతి ఒక్కళ్ళు బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ 7 రోజులు మీకు అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి కండక్ట్ చేస్తాం. ఆల్రెడీ mangalagiriలో మన అంగన్వాడీ వర్కర్స్ చాలా బాగా ప్రతి ప్రోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయ్యి పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.